మరి ఈ మధ్య కాలంలో జగిత్యాల ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి డెబ్బై ఐదు ఏళ్ల కిందట ఆస్తి విషయంలో ఏడేళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం, నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి ఎమ్మెల్యే అని చెప్పి నేను ఉన్నప్పుడు ఎమ్మెల్యే అంటే నేనే అప్పుడు వాళ్ళు మున్సిపల్ చైర్మన్ అని మాట్లాడడం ఇక శోచనీయం. రాజకీయాల్లో ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, ఆమె నా బిడ్డ వయసు. కానీ ఏదో నా మీద ఆరోపణలు చేయంగానే ప్రజలందరూ కూడా నాకన్నా ఏదో ఉన్నదనుకుంటే అదొక భ్రమ. ఎందుకంటే అదొక మంచాల కృష్ణ కాదు. ఇలా ఏదైతే మున్సిపల్ స్థలం అనుకుంటున్నదో మంచాల కృష్ణ నాకు క్లాస్మేటే కాదన. మా బాలశంకర్ వాడకట్ల కూడా నాకు మంచి మిత్రుడు ఉన్నాడు లింగాన. చింతకుంట బావి కాడ కూడా ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, మంచినీళ్ళ బావి కాడ కూడా మిత్రుడు ఉన్నారు. కాబట్టి అది కూడా నా క్లాస్మేటే. కానీ ఈ భూ వివాదానికి మాకే సంబంధం. అసలు ఆయన ఏనాడు కూడా నా సాయం కూడా పెద్ద కోరలే, అవసరం కూడా పడలే. ఎందుకంటే అది వాళ్ళ ముత్తాత నాటిది. ఆయన చెప్పుకున్నాడు, వాళ్ళ ముత్తాతలు కొందరికి అమ్ముకున్నారు, వాళ్ళ తాతలు. వెనకాల సీతగంగారాం హోటల్ ఉంటుండే, మళ్ళీ నాన్న కొన్నాడు. అక్కడ బాలకృష్ణ బారు ఉంది, అది మంచాల కృష్ణ. ఆయన ఇప్పుడు చెప్పే ఈ వంద కోట్లు ఇరవై కుంటలు ఉంది. సాగత బారు ఉంది, అది ఏమన్నా మంచాల కృష్ణ? సాగత బారు మంచాల కృష్ణ అంత పెద్దది. బాలకృష్ణ బారు మంచాల కృష్ణ.
మీకు అభిప్రాయం ఉండదు. ఒక శాసనసభ్యుడికి ఏదైతే ఉందో మీకు అభిప్రాయం ఉండదు దాని మీద. ఇంక ఇదే అది ఇంకే చెప్పిండు
ఏదో ముత్తాతల ఆస్తి అని చెప్పేసి, ముత్తాతల ఆస్తి అని.
ఇదే ఇదే అంటే పేరు తాత కొనుక్కున్నాడు, ఈ నువ్వే సర్టిఫికేట్ ఇచ్చిన ఇంకేం వాడింది దాంట్లో? ఎమ్మెల్యేనే కొనుక్కున్నా చెప్పి సర్టిఫికేట్ ఇచ్చిన పెట్టవే ఇది.
జగిత్యాల ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి డెబ్బై ఐదు ఏళ్ల కిందట ఆస్తి విషయంలో ఏడేళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం, నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి ఎమ్మెల్యే అని చెప్పి.
కొన్నాడు అని అంటే సర్టిఫికేట్ ఇస్తాడా? మీరు డాక్యుమెంట్ చూసిండ్రా? ఏ పర్పస్కి ఇచ్చిండ్రు ఏంటి అంటే మీరేంటి ఇప్పుడు కలెక్టర్ గారు విచారణ కమిటీ చేసిండ్రు, విచారణ కమిటీ విచారణ చేస్తున్నది. ఒక ఎమ్మెల్యే గారు ఏది ఇస్తుందో డెబ్బై ఏళ్ళ కింద వాళ్ళ తాతలు ముత్తాతలు ఉన్నారు అని చెప్పని చెప్పడం అనేది వీళ్ళ విచారణ కమిటీ ప్రభావితం చేస్తా చేయదా? అంటే మీరు విచారణ కమిటీని ప్రభావితం చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ మీరు విచారణ కమిటీని ఏదైతుందో ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ఒక ఎమ్మెల్యే బాధ్యత. మీరే సర్టిఫికేట్ ఇంకేం వాడండి దాంట్లో? జీవన్ రెడ్డి కూడా ఇంటికి పోయిండు నీ యొక్క నేను నేను వాస్తవంగా సోకాల్ నిన్నటి వరకు మనం let us go fair, మిత్రం కూడా అట్లా మాట్లాడుకోవచ్చు, ఎవరిని కూడా ఆరోపణ చేయలే, ఏం చేయలే. కానీ ఆయన ఆయన ఏంటంటే అంటే నా గురించి ఈయన కూడా కృష్ణుడి పోయిండు అని అంటే నేను అంతో నేను కుమ్ముక్కైనా అన్నట్టు అని ఉద్దేశంలో. అంటే ఏంటి ఆయన ఉద్దేశం? ఎలక్షన్ సూరంగిట్టి కూడా వేరే నేను వాళ్ళకు చేయవా అని చెప్పాను.
ఉంటుంది అది యుద్ధ ధర్మం అన్న, ఇక గెలవడానికి ఎవరైనా ఓడడానికి
అచ్చే మరి ఇక రాకుండా అంటాడు, అవును నీకు నా ఇంటికే రాలేదు, ఇంకెందుకు చేయాలి నేను? ఆయన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు. నా కంప్లైంట్స్ రిజిస్టర్ అయి ఉన్నాయి ఆయన మీద అప్పటికి, నా కంప్లైంట్స్ రిజిస్టర్ అయి ఉన్నాయి ఆయన మీద అప్పటికి. నేను నీ మద్దతు అడిగినా కాబట్టి ఆయన ఏది చేస్తుందో ఇవాళ మనందరం ఇవాళ ఛాయ్ తాగుతాం అందరం కలిసి ఇక అని ఇక మరి దీన్ని విశ్లేషించరా మీరు? నేను మద్దతు కోరినా కాబట్టి నేను ఏం చేసినా నేను చూసుకొని కూర్చోవాలన్నా? అది పాపం ఆ దారం వీరమల్లయ్య వారసులు ఎవడు అమాయకులు ఉన్నారా? దారం వీరమల్లయ్య వారసులు అమాయకులు ఉన్నారు అంటున్నాను. ఆ పెట్రోల్ డీజిల్ కూడా వాళ్ళకే ఉండాలి ఉన్నా కానీ
అంటే వాళ్ళ సొంతతే ఉన్నట్టుంది, వాళ్ళ సొంతతే ఉన్నట్టుంది కదా దారం వీరమల్లు.
కాదే తమ్మునికి ఎట్లుంటుందే, మీ అన్నకి ఇచ్చి నీకు ఎట్లుంటుందే? ఉయ్యక నువ్వు గమ్మతున్నావు.
వాళ్ళకి సంతానం లేకపోతే వీళ్ళు ఇచ్చారు.